Friends, good morning, good evening. అందరు బాగున్నారా? ఫస్ట్ టైం శ్రీ ఇది అంటే దగ్గరుండి కళ్యాణం చూస్తాం.
ఫస్ట్ టైం ఏం కాదు.
శ్రీ పెనుగంచిప్రోలు అమ్మవారి కళ్యాణం చూస్తున్నాము. ఇప్పుడే దర్శనం కూడా చేసుకున్నాము. ఈ రోజు కూడా ఎంత హడావిడిలో కూడా దగ్గరుండి దర్శనం చేయించారు మాకు ఈ దేవస్థానం వారు. వారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు. ఈరోజు
ఎవరు పోయారో దయచేసి
ఇక్కడ విఐపి అమ్మవారు వస్తున్నారా? విఐపి దర్శనం అన్నమాట. మొత్తం మన ఫాలోవర్సే అందరి జనం అంతా కూడా అసలు చెప్పలేమండి. అడుగడుగున కొన్ని వందల మంది ఫోటోలు, సెల్ఫీలు గుర్తుపట్టి పోలీసులు, ఎస్ఐలు, సార్లు మాటలు ఈ జీవితానికి జాలండి. పక్క ఆకాశం అంతా అరుగు భూదేవి అంత పందిరి అంటారు కదా,
ఆకాశం అంత పందిరి భూదేవంత అరుగు.
అది ఏదో ఒకటి.
నువ్వు రివర్స్ చేసినావు. అగ అమ్మవారు వస్తుంది చూడు.
అమ్మవారు వస్తున్నారా?
అగో అగో.
చూపిస్తా చూడండి. టైం అయితే
8 అయిందా?
8 అయింది, 9:30కి పెళ్ళి. గంటన్నర ముందు వచ్చినాం ఫ్రెండ్స్, ఎందుకంటే విపరీతమైన జనం, బీభత్సమైన జనం.
ఫుల్ జనం ఉన్నారు.
శ్రీశైలపతి గారికి, పాపమాంబ తల్లికి, గోవిందా!
జై జై
అందరూ గోవిందా అంటే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారికి వినిపించాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా!
గోవిందా!
గోవిందా! రెండు చేతులు పైకెత్తి గోవిందా! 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 జై గోపాల స్వామికి, తిరుపతమ్మ తల్లికి.
బా, తిరుపతికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా గోవిందా గోవిందా గోవిందా.
దయచేసి ఆపేసి
ఎక్కడికి వెళ్ళినా కదా ఆమెకి ఇష్టమైన నామం
శ్రీ వెంకటేశ్వర స్వామి వరాన పుట్టింది అమ్మవారు.
తిరుపతమ్మ తల్లి.
గోవిందా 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 గోవింద.
ఆమె పేరు కంటే ఆమె నమ్ముకున్న దేవుడిని నమ్ముకోవడమే ఆమెకి ఇష్టం. ఆమె పేరు కంటే ఆమెను తలిచినా తలకపోయినా ఏం కాదు, వెంకటేశ్వర స్వామిని తలిచినా చాలు ఆమె సంతోషపడిద్ది.
బా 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 బా.
అంత సేవ అనమాట ఆమె చేసింది.
ఆహా,
అందుకే ఆమె తిరుపతమ్మ తల్లి అయిపోయింది. అందుకే మనం ఇలా అయిపోయాం.
గోవిందా గోవింద. మీరు కూడా అందరు గోవిందా అనుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అనుకోవాలా. అనుకున్నారా? అనుకున్నారా? గోవిందా గోవిందా గోవింద. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక అన్ని వీడియోలు తీయలేమను, పెళ్ళి చూడాలి. ఓకేనా? బాయ్.
ఓన్లీ హాస్పిటల్ మాత్రమే రావాలి.
ఓన్లీ అర్చకులు మాత్రమే రావాలి. అర్చకులు, అర్చకులు. గోవిందా! గోవిందా!
దయచేసి వినండి. స్టేజ్ కెపాసిటీ అక్కడ స్టేజ్ కెపాసిటీ తక్కువ ఉంది.
దయచేసి మరి మీరందరూ ఆ ముందు రోలో కూర్చోండి. దయచేసి వినండి, అంతమందికి లోన ఎంట్రీ లేదు. ఓకే.
కనపడుతున్నాయే.
అమ్మ కూర్చోమంటాను, జనం కూర్చో.
నేను నిన్న బండి మీద పోయినప్పుడు కేకేసినా నువ్వు పలకట్లా.
గోవిందా గోవిందా.